హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వీడియో వచ్చేసి సాటర్డే షూట్ చేసిన వీడియో అండి. ఇక్కడైతే నేను సాటర్డే శ్రీయాంశి పాపకి అయితే స్కూల్ లేదు, ఆశ్రిత్కే ఉంది. వాడేమో స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా ఇక్కడ క్యారేజ్ ఇవ్వాలి కదా, నేనైతే ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో వెజిటేబుల్స్ లేవో తీసుకుని రమ్మని చెప్తే ఇలా వంకాయలు తీసుకొచ్చారు. ఆయనకేమో వంకాయలు తీసుకురావడం రాదు. సో మొత్తం గింజలు గింజలుగా ఉందన్నమాట వంకాయ. లేత వంకాయలు అయితేనే ఎప్పుడు బాగుంటాయండి, ముద్ర వంకాయలు బాగోవు ఏ కర్రీస్కైనా సరే కదా. ఇంకా నేనైతే కొత్తిమీర కారం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి, వంకాయ కొత్తిమీర కారం. మా శ్రీయంశి పాప ఇంట్లో ఉంది కదా, ఇంకా ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తుంది అనమాట. ట్రైపాడ్ అవి ఫిక్స్ చేసుకుని ప్రశాంతంగా వీడియోస్ తీసుకోవడానికి అయితే లేదు, అటు ఇటు పరిగెడుతున్నాను, కొంచెం వీడియో షూట్ చేస్తున్నా, మళ్ళీ పనులు చేస్తున్నా. ఇక్కడైతే ఇదిగోండి సింపుల్గా ఈ కర్రీ ఒక్కటే ప్రిపేర్ చేశాను ఆ రోజు, సాటర్డే రోజు. ఇంకా అన్నం వండేసి క్యారేజ్ అయితే పెట్టేశానండి పిల్లాడికి. ఈలోపు వచ్చేసి ఏసీ రిపేర్స్ వాళ్ళు వచ్చారనమాట. యాక్చువల్గా అత్తయ్య గారిది రిమోట్ పని చేయట్లేదు, ఏసీకి దానికి కనెక్ట్ అవ్వట్లేదు అనమాట. ఎంత సెట్టింగ్స్ మార్చినా ట్రై చేసినా అవ్వలేదు. అందుకనేసి సర్వీసింగ్కి అయితే వచ్చారు. అత్తయ్య గారు అయితే కొత్తగానే పెట్టించుకున్నారు కదా, సో సర్వీసింగ్కి వచ్చి వాళ్ళు రిమోట్ అవి చేంజ్ చేసి చేశారనమాట. ఇంకా అప్పుడే మాది వచ్చేసి ట్రిప్ అవుతుందండి, ఎందుకో తెలియదు కానీ నెంబర్ సడన్గా ఆఫ్ అయిపోతుంది, సడన్గా ఆన్ అయిపోతుంది అనమాట. దానికి అదే ట్రిప్ అవుతుంది. అందుకే మా హస్బెండ్ ఇది కూడా చూడండి ఒకసారి అంటే వాళ్ళు చూస్తున్నారు. ఈ లోపు ఇక్కడ అత్తయ్య గారిది చూసారు ముందు, ఆవిడ చెక్ చేసేసి మొత్తం వాళ్ళు చేయాల్సింది చేసిన తర్వాత ఇంకా అటువైపు కూడా వచ్చి మాకు కూడా చూస్తున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళారు, ఈ లోపు ఇంటికి వచ్చి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళారు. అత్తయ్య గారేమో ఇంట్లో లేరు. సో చూస్తున్నా, వాళ్ళని చూస్తూ శ్రీయాంశి పాపని చూస్తున్నాను. ఇంకా చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఈవినింగ్ ఇంకా మధ్యాహ్నం ఏమీ వ్లాగ్ షూట్ చేయలే. ఈవినింగ్ ఆశ్రిత్ బాబుని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాం. సాటర్డే పిల్లలకి సివిల్ డ్రెస్సే కదా, అందుకే ఆశ్రిత్ బాబు అయితే సివిల్ డ్రెస్లో ఉన్నాడు. శ్రీయాంశి పాపని కూడా తీసుకుని వెళ్ళాం అలా బయటికి వెళ్ళి. ఇంకా అలా పిల్లల్ని తీసుకుని బయటకు వచ్చి అయితే చాలా రోజులు అవుతుందండి అని చెప్పేసి ఇంకా రీల్స్ కూడా తీసుకుందాం అన్నట్టుగా బయటకు వచ్చాము. ఇక్కడైతే ఫుల్ పరిగెడుతున్నారు, ఎలా పరిగెడుతున్నారో చూస్తున్నారు కదా పిల్లలు. ఇంకా ఇక్కడ రీల్స్ తీసుకుని ఒక 2 రీల్స్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత పిల్లలకి ఆశ్రిత్ బాబు స్కూల్ నుంచి వచ్చాడు కదా, నీరసంగా ఉంటాడని ఏం తింటావని అడిగితే కేక్ కావాలని చెప్పేసి అన్నాడు. మా శ్రీయాంశి ఏమో కేక్ వద్దు కానీ ఎప్పుడు చాక్లెట్స్ లాలీపాప్స్ అడుగుతుంది అనమాట. ఇక్కడ రాగానే ఇంకా మొదలు పెట్టేసింది. ఇక్కడ లెమను, వాటర్ మెలను, ఈ టైప్ షేప్స్లో అయితే క్యాండీస్ ఉన్నాయండి, లైక్ లాలీపాప్స్ లాగా ఉన్నాయన్నమాట. మా శ్రీయాంశి పాప ఫస్ట్ లెమన్ తీసుకుంది, మళ్ళీ ఎందుకనో వద్దని ఆశ్రిత్ బాబు వాటర్ మెలన్ పీస్ లాంటిది తీసుకున్నాడని మళ్ళీ మార్చుకుందనమాట వెళ్ళేటప్పుడు. అయితే ఇవి ఒక్కొక్కటి 50 రూపీస్ అలా ఉన్నాయండి, 40-50 ఉన్నాయి సైజుని బట్టి. వద్దు అని చెప్పినా సరే మా హస్బెండ్ ఏమో అడగగానే తీసుకున్నారు. ఇంటికి వచ్చారా ఇంకా 2 సార్లు అలా నాకేరో లేదా అలా పక్కన పడేశారనమాట. ఇంకా తినలేదు. నాకు తెలుసు ఇలాంటివి తినరని చెప్పేసి వద్దంటే వీళ్ళేమో వినరు, వాటికి అట్రాక్ట్ అయిపోతారు ఆ షేప్స్ అవి చూసి. ఇంకా తర్వాత అయితే మేము కేక్స్ తీసుకున్నామండి.
ఒక కేక్ వచ్చేసి రెయిన్బో కేక్, ఒక కేక్ వచ్చేసి రెడ్ వెల్వెట్ కేక్. శ్రీయాన్షి పాప కటింగ్ ఇస్తుంది కానీ కేక్స్ తినదండి. కేక్స్ ఇష్టం ఉండవు దానికి, ఎందుకో తెలియదు మరి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్ ఉంటారు కదా, అలా శ్రీయాన్షి పాప జస్ట్ ఒక స్పూను మహా అయితే ఎప్పుడైనా ఒక 2 స్పూన్స్ అలా టేస్ట్ చేసిందేమో తప్ప, అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలో టేస్ట్ చేస్తుంది తప్ప అసలు తినేదైతే ఉండదండి కేక్. ఇంకా నేను మా హస్బెండ్ ఆశ్రిత్ బాబు అయితే కేక్ తిన్నాము. మా ఆశ్రిత్ కేక్స్ ఇష్టమే, అలానే రెగ్యులర్గా ఏం పెట్టమండి, ఎప్పుడో ఒకసారి అనమాట. ఒక మేము తిని ఎప్పుడో ఆగస్టులో అనుకుంటా తిన్నాము కేక్స్, ఆగస్టా ఎప్పుడో తిన్నాం, మళ్ళీ ఇప్పుడండి. సో అలా మ్యాక్సిమం ఒక 1 మంత్కో 15-20 డేస్కో 2 మంత్స్కో అలా బయటకు వచ్చినప్పుడు పిల్లలతోటి తీసుకుంటాం అంతే. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవి కూడా అంతేనండి, అప్పుడప్పుడు తింటే ఏం ప్రాబ్లం ఉండదు. మా శ్రీయాన్షి పాపకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. కేక్స్ ఇవి నచ్చవు కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. అందుకే మా హస్బెండ్ ఇంకా అది ఏదో ఒకటి తినాలి కదా, దానికి నచ్చినవి కూడా అని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేశారు. ఇంకా వీడియో కోసం ముందు మేము తింటుంటే ఇంకా మమ్మల్ని తిన్నిస్తారా లేదని అడుగుతున్నారనమాట. ఇంకా మేము నలుగురం కూడా షేర్ చేసుకున్నాము. వెజ్ పాప్కార్న్ కూడా తీసుకున్నాం. వెజ్ పాప్కార్న్ అయితే మా శ్రీయాన్షి పాప తినలేదు, ఆశ్రిత్ కూడా ఒక బయట తిన్నాడేమో అంతే, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంది, లోపల పొటాటో ఫిల్లింగ్ వచ్చింది అంతే. సో ఇక్కడ వచ్చేసి రకరకాల కేక్స్, అలాగే టాయ్ షేప్లో క్యాండీస్ అవి ఉన్నాయండి. స్నాక్ ఐటమ్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఏమైనా టాయ్ షేప్లో కనిపించాయి అనుకోండి, లైక్ ఒక మామూలు క్యాండీ అయినా అదొక టాయ్ షేప్లో ఉన్న జెమ్స్ కానీ ఏమైనా ఉంటే అది కావాలనేస్తారనమాట. అదేదో బొమ్మలా ఉంది కదా అని అడుగుతారు. బట్ అది వాళ్ళు ఏం యూజ్ చేయరు, ఏం ఉండదు, 2 ముక్కలు చేస్తారు బొమ్మని. ఆ క్యాండీ కూడా పెద్ద టేస్ట్గా ఉండకపోతే అసలు తిననే తినరండి, పక్కన పడేస్తారు నిర్దాక్షిణ్యంగా, ప్రైస్ ఎంతైనా సరే. మా హస్బెండ్ ఏమో వాళ్ళు అడిగితే తీసుకున్నా అనేస్తారు. ఇంకా నేను ఫుల్గా తిట్టి ఏం అక్కర్లేదు, ఇప్పటికే లాలీపాప్స్ వేస్ట్ చేశారని చెప్పి తీసుకొచ్చేసాను ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్టాక్ అయితే వచ్చిందండి. అయితే నేను వీడియోలో మొత్తం శారీస్ అని చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను షేర్ చేశానండి. ఈ వీడియో నేను శారీస్ అన్నీ డీటెయిల్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ షేర్ చేశానండి. వీడియో కాస్ట్తో సహా అన్నీ చెప్పాను. సెపరేట్ వీడియో దీనికన్నా ముందే పెట్టేశానండి ఆల్రెడీ, దీనికి ఎంత ఉంటుంది చూడండి, ఓకేనా. చూసి మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నాకు. ఇప్పుడు దివాళీ వస్తుంది, దసరా విజయదశమి వస్తుంది కదా, మీకు కొత్త బట్టలు అందరికీ కావాలి. సో మీకు మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ కావాలనుకుంటే నా వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. 832 8282998 ఇది నా వాట్సాప్ నెంబర్ అండి. మీరు శారీస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే బిజినెస్ అకౌంట్, నేను అడిషనల్గా వేరే కాల్స్ అటెండ్ చేయలేను, అందుకనేసి అనమాట. అండ్ ఇక్కడ నేను కట్టుకున్న శారీ వచ్చేసి జిమ్మిచూ అండి. నేను సరిగ్గా కట్టుకోలేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా అలా హడావిడి హడావిడిగా పరుగులు పెట్టడమే అవుతుంది. జస్ట్ మీకు వీడియోకి మీకు చూపించడానికి అర్థం అవ్వాలనేసి నేను కట్టుకున్నాను అనమాట. నాకు చాలా నచ్చేసిందండి నిజంగా ఈ శారీ అయితే మాత్రం.
ఇంకా బ్లౌజ్ అది స్టిచ్ చేయించుకోలేదు, కానీ నార్మల్గా నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి అయితే వేసుకున్నాను. సో మీకు కూడా కావాలంటే తీసుకోవచ్చండి. ఇందులో 3 కలర్స్ అయితే ఉన్నాయి. సో 3 షేడ్స్లో వస్తుందండి నిజంగా colour combination. Black, cement, grey అనుకుంటా. ఒక 3 షేడ్స్లో అయితే వస్తుందండి. చాలా నచ్చింది నాకు ఈ శారీ, చాలా బాగుందండి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఫుల్ కట్ వర్క్ వస్తుందండి. కట్ వర్క్ అంతా కూడా మనకి స్టోన్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి. ఇక్కడ బన్నీ చూపిస్తుంది చూసారా, 3 షేడ్స్లో అలా వచ్చిందనమాట, లైట్ నుంచి డార్క్ కలర్కి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ వేసుకున్నాను, కానీ బ్లౌజ్కి కూడా మీకు కట్ వర్క్ మంచి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులోనే గ్రీన్ శారీ ఉందండి. నార్మల్గా ఈ శారీస్ మాత్రమే నేను షేర్ చేశాను, మిగతావన్నీ కూడా వేరే వీడియోలో పెట్టాను. మీరు కావాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు ఆ వీడియోని. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి 1399 రూపీస్ అండి. ఎంత రిచ్ లుక్ ఉంది మీరే చూడొచ్చు. ఇంకా బ్లౌజ్ కూడా వేసుకుంటే పూర్తిగా తెలిసేది, ఇంకా బాగా కట్టుకుని ఉంటే. బట్ నేను ఏదో నార్మల్గా మీకు చూపించడం కోసం అయితే వేసేసుకున్నాను. సో ఇంత రిచ్ లుక్ ఉంది, ఖచ్చితంగా మీరు పార్టీలో మీరే హైలైట్ అయిపోతారండి. తీసుకోండి ఈ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే. ఇందులో 3 కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి, 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. Green, purple colour and black colour అయితే ఉన్నాయి, బ్లాక్ అండ్ సిమెంట్ కలర్. ఓకేనా? అండ్ నెక్స్ట్ అయితే ఆ రోజు వచ్చేసి సాటర్డే కదండి, ఇంకా అక్కడే పడుకుండిపోయాను అనమాట. స్టాక్ రావడం, వీడియోలు తీసుకోవడం, చూపించడం ఇదే సరిపోయిందండి. బన్నీ చాలా హెల్ప్ చేసింది నాకు. తర్వాత అమ్మ నేను బన్నీ మాట్లాడుకుంటూ మొత్తం అన్నీ మళ్ళీ అన్నీ ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు అయితే వాళ్ళు ఏవో ఆడుకున్నారు, వాళ్ళ ఆటలు వాళ్ళు, అలా గడిచిపోయింది అనమాట ఆ రోజు. ఇంకా మా హస్బెండ్ ఏమో అక్కడ ఉండిపోలే, పొద్దున్న రేపు పొద్దుగానని చెప్పేసి అన్నారని ఇక్కడే ఉండిపోయాను. ఇంకా పడుకుండిపోయాము. నెక్స్ట్ డే లేచిన తర్వాత అమ్మ అయితే దోశల పిండి ఉందండి ఇంట్లో, సో దోశలు అయితే వేస్తున్నాను. ఆశ్రిత్కి హెల్త్ బాగాలేదండి, సో అందుకనేసి అమ్మ అయితే హాస్పిటల్కి తీసుకెళ్తుంది అనమాట. ఇప్పుడు ఫాస్ట్గా వాళ్ళకైతే వేసిస్తున్నాను ముందు, టెస్ట్ చేద్దామని చెప్పేసి. ఏం లేదండి, టాన్సిల్స్ ఇప్పుడు పిల్లలందరికీ వచ్చే సమస్య. నిజానికి నేను ఐస్ వాటర్ కూడా పెట్టనండి ఫ్రిడ్జ్లో, కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఒక గ్లాస్తో వాటర్ పట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి నాకు తెలియకుండా తాగుతూ ఉంటారు ఒక్కొక్కసారి. సో అలా చూసినా సరే ఇంకా డ్రింక్స్ కూడా ఎప్పుడో బయటికి వెళ్ళి ఫుడ్ తింటే తప్ప తీసుకోవట్లేదు. అంటే బయట కూడా క్లైమేట్ బాగాలేదు కదా, సమ్మర్లో అయితే తప్పదు అందరూ డ్రింక్స్ తాగుతాం, కానీ ఇప్పుడైతే తాగడం లేదు. అయినా సరే ఏంటో మరి ఫీవర్ రావడం, రొంప, కఫం పట్టేసింది. ఇప్పుడు మ్యాక్సిమం అందరికీ ఇవే సమస్యలు కదండి. అలా వాడికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో ఇంక అమ్మ అయితే తీసుకెళ్ళింది హాస్పిటల్కి. ఇంకా దోశలు వేసిన తర్వాత నేను కూడా ఫస్ట్ నాకు వేసి ఇచ్చేసిందండి అమ్మ, మిగతా వాళ్ళకి నేను వేసాను, నాకు మాత్రం అమ్మ వేసింది. నేను తినేసి మిగతా వాళ్ళకి వేసాను, వాళ్ళు వెళ్ళిపోయారు హాస్పిటల్కి. బన్నీ అయితే ఇక్కడ వంట చేస్తుందండి. అమ్మ ఆశ్రిత్ వెళ్ళారు హాస్పిటల్కి. ఇంకా శ్రీయాన్షి పాప ఏమో నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా అని చెప్పి దొల్లి దొల్లి ఏడ్చిందండి. హాస్పిటల్కి ఎందుకే అంటే వినలేదు. ఇంకా బన్నీ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేస్తుంది, చిక్కుడుకాయ కర్రీ అండ్ దోసకాయ పప్పు అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. అలాగే ఏదో వేరుశనగుళ్ళు లడ్డు లాంటివి చేయడానికి ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటుందండి.
మా సండే అంతా ఇలాగే గడిచిపోయిందనమాట. మరి మీరు ఏం చేసుకున్నారు స్పెషల్స్ ఏంటి? మేము సండే స్పెషల్స్ ఏం చేసుకోలేదు, నార్మల్గానే గడిపేసాము. మరి మీరు ఏమైనా చేసుకున్నారా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అంత ఏం స్పెషల్గా లేదండి ఆ రోజు, అందుకనేసి పెద్దగా వ్లాగ్ అయితే సండే నేనేమి షూట్ చేయలేదు. సెపరేట్గా మళ్ళీ రెండింటికి 2 రోజులు ఎందుకని చెప్పేసి సాటర్డే సండే కలిపేసి ఒక వ్లాగే నేనైతే పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఈ వేరుశనగలు లడ్డూలు అయితే చేసింది కానీ నేను వీడియో షూట్ చేయలేదండి. మేము నార్మల్గా ఇంకా అలా ఏదో పనుండి బయటకు అయితే వెళ్దాం అనుకున్నాము, అందుకనేసి షూటింగ్ ఏం తీయలేదు. ఇంకా తర్వాత రెడీ అయ్యి మేమైతే చిన్న పని మీద అయితే బయటకు వెళ్ళిపోయి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతామండి. మళ్ళీ రేపటి నుంచి స్కూల్స్ అవి కదా. ఆశ్రితని మాత్రం స్కూల్కి అయితే ఇంకా మండే పంపించదలుచుకోలేదు, ట్యూస్డే పంపిద్దామని చెప్పేసి అంది. ఎందుకంటే మండే వాడిని టెస్ట్కి తీసుకెళ్ళాలి, బ్లడ్ టెస్ట్కి. సో అందుకనేసి అనమాట. ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేస్తున్నా. Bye bye.